ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము దుష్టగ్రహ పీడలు అనేటువంటివన్నీ కూడా తొలగిపోయి, నెగటివ్ అనేది మొత్తం కూడా ఇంటిలో నుంచి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోవాలి అని అంటే ఇప్పుడు ఒక చిన్న పరిహారం అనేది తెలియచేస్తానా, అది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ దుష్టగ్రహ పీడలు అనేవి అసలు ఆ టాపిక్ ఎందుకు రావాలి, అసలు ఎందుకు దుష్టగ్రహ పీడలు అనేవి అసలు మన ఇంట్లో ఎందుకు ఉంటాయి, ఉండవు కదా, మా ఇంట్లో నిత్య దీపారాధన అనేది ఉంటుంది కాబట్టి నెగటివ్ అనేది మా ఇంట్లో ఉండదు అని చెప్పేసి కూడా భావిస్తూ ఉంటారు. కానీ దుష్టగ్రహ పీడలు అంటే ఏదో ఎక్కడి నుంచో ఏదో వచ్చేస్తుంది అన్న ఇంటెన్షన్ కాదు. ఇప్పుడు బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన వెంటనే చెప్పులిప్పి, వెనకటి రోజుల్లో ఓ 20, 25, 30 సంవత్సరాల క్రితం అయితే చెప్పులు బయట ఇప్పేసి కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చేవాడు. అంటే కాళ్ళు కడుక్కోవడానికి బయటనే, ఇంటి బయటనే ఒక అరేంజ్మెంట్ అనేది ఉండేది. ఒక తొట్టి అంటారు, గాబు అనేవాళ్ళు, లేదా ఒక బకెటు, చెంబు, ఇలా అరేంజ్మెంట్స్ ఉండేవి. కాళ్ళు కడుక్కొని తప్పనిసరిగా లోపలికి అనేది వచ్చేవాళ్ళు. బహుశా ఇప్పుడు కూడా అలా చేస్తూ ఉండవచ్చు, కానీ కొంతమంది, ఎక్కువ మంది అయితే కాదు, కొంతమంది బహుశా ఇంకా అలా ఫాలో అవుతున్నారు చక్కగా. వాస్తవంగా అది చాలా చాలా మంచిది. ఈ అపార్ట్మెంట్స్ అనేవి ఎప్పుడైతే వచ్చినాయో కొంచెం తగ్గింది ఇవి, ఇలాంటివి. మరి అక్కడ సాధ్యపడదు కాబట్టి. కానీ ఒక అమ్మగా నేను చెప్పేది, మీకు కూడా ఎంత అక్కడ కార్ పార్క్ చేసుకొని లోపలికి వస్తూ ఉన్నప్పుడు మీకు డెఫినెట్గా కామన్గా ఒక వాష్రూమ్ అనేది ఉండి అక్కడ ఒక ట్యాప్ అనేది ఉంటుంది. మరి బయట ఒక ట్యాప్ ఉంటుంది, అక్కడ కాళ్ళు కడుక్కునే లోపలికి రండి, చాలా మంచిది. వాస్తవంగా చాలా చాలా మంచిది. సరే, ఇలా చెప్పాలంటే కొంతమంది ఇవన్నీ కూడా కాంట్రవర్సెస్ అవ్వకూడదు కాబట్టి మీ అనుకూలతను బట్టి, మీ కన్వీనియంట్ని బట్టి మీరు చక్కగా చేయండి. ఇంతవరకు నేను ఇలాగే చేస్తే మాకు ఆఫీస్కి వచ్చిన తర్వాత మాకు సాక్స్ షూస్ ఉంటాయమ్మా, ఎలా కుదురుతుంది, అలా కాదు కదా అంట. సో అది మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. చెప్పటం ఒక అమ్మగా ధర్మం చెప్తున్నాను. సరే, మీరైతే ముందుగా కాళ్ళు కడుక్కొని లోపలికి ప్రవేశించడం అనేది ఉత్తమోత్తమం. సరే, మీ కన్వీనియంట్ బట్టి మీరు చేయండి నాన్న. ఆ తర్వాత సహజంగా మరి అందరూ కూడా మరి నిత్య దీపారాధన చేస్తూనే ఉన్నారు. కానీ మరి వెనకటిలో తలంటి పోసుకున్నారు అని అంటే పోసుకున్న వెంటనే జుట్టు ఆరబెట్టుకొని సాంబ్రాణి ధూపము అనేది తప్పనిసరిగా వేసేవాళ్ళు. జుట్టుకి కూడా సాంబ్రాణి ధూపము ఇలా పట్టించేవాళ్ళు, యథార్థం ఇది. అలా పైపచ్చు కుంకుడుకాయ రసంతో తలంటి పోసుకునేవాళ్ళు. ఈ షాంపూ ప్యాకెట్లు అంటే వాస్తవంగా మాకు 30 ఏళ్ల క్రితం తెలియవు, ఇలాంటివి లేవు అసలు.
ఇప్పుడిప్పుడు ఈ షాంపూ ప్యాకెట్స్ వెరైటీస్ వస్తున్నాయి, కానీ కుంకుడుకాయ రసం మాత్రమే తెలుసు. కుంకుడు రసంతో తలంటి పోసుకోవటం, సాంబ్రాణి ధూపం వేసుకోవటము అనేది ఉండేది. సరే, కాలానుగుణంగా మరి ముందుకు వెళుతూ ఉన్నారు కాబట్టి ఎంత మనం వెళుతూ ఉన్నా మన వంతు మన ఆచారాలు, సాంప్రదాయాలు, ధర్మాలు అయితే మనమైతే వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఆ హెయిర్ అంటే ఆ జుట్టు అనేది లేడీస్ ఎప్పుడు విరబోసుకొని బయటికి వెళ్ళకూడదు. ఫ్యాషన్గా చాలామంది కూడా మరి వెళుతూ ఉన్నారు. వాస్తవంగా చాలా తప్పు. నెగిటివ్ పట్టడం అంటే అది ఎక్కడో ఏదో అని కాదమ్మా, ఆ జుట్టు విరబోసుకొని వెళ్ళారు అని అంటేనే ఆ నెగిటివ్ అనేది చాలా త్వరగా పడుతుంది. చాలా చాలా తప్పు. కొంచెం అల్లుకోండి కొద్దిగా, మరి ఎక్కువ 2-3 పాయలన్నా అల్లుకొని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే కొన్ని ఓకే, లేదా పైకైనా సరే టోటల్ పైన ఒక రబ్బర్ బ్యాండ్ చిన్నగా ఉంటుందమ్మా జుట్టు అంటే కొన్ని మొత్తం పైకైనా ఒక రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టుకోవటము వాస్తవంగా మంచిదమ్మా. ఇంట్లో మరి మీ అమ్మగారు ఎలా అయితే చెప్తారో అలా అనుకునే నేను చెప్తున్నాను తప్ప ఎవరిని క్రిటిసైజ్ చేసే ఉద్దేశం మాత్రం ఎప్పుడూ ఉండదు. చక్కగా అట్లా పైకి రబ్బర్ బ్యాండ్ పెట్టుకోండి, చాలా చాలా మంచిది. ఇంకా మాటకొస్తే ఆ రబ్బర్ బ్యాండ్లో ఒక పువ్వును పెట్టుకోండి, ఇంకా మంచిది. కానీ జుట్టు మొత్తంగా విరబోసుకోవటం అనేది కరెక్ట్ కాదు. మరొకటి, ఇంటిలో నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఎడమకాలిలోకి అంటే తప్పనిసరిగా ఆడవాళ్ళైతే ఎడమకాలి అరికాలిలో కాటుకతోటి ఇలా మచ్చ పెట్టుకుంటారు. నెగటివ్ దృష్టి దోషం అనేది తగలదు అని చెప్పేసి కనీసం అదన్నా చేయండి, దాంట్లో తప్పేం లేదు. చక్కగా అరికాలికి ఇలా కాటుక పెట్టుకొని దానిపైన ఇట్లా పౌడర్ అద్దామంటే మళ్ళీ అదేం చెప్పులకి ఏమీ అంటుకోదు. అలాగే నల్ల తాడు అనేది కూడా ఎడమ కాలికి ఇలా కట్టుకుంటారు ఎక్కువ మంది, అది కూడా నెగటివ్ని రానియదు, దిష్టి అనేది రానియదు. మగవాళ్ళైతే కుడికాలికి కట్టుకుంటారు. మగవాడు కూడా అరికాల్లో ఇలా కాటుకతోటి ఇలా మచ్చ పెట్టుకోవచ్చు, ఏ ఆక్షేపణ ఉండదు, అదేమి ఎవరికి కనబడదు, అయ్యో ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అనుకోవటానికి కూడా ఉండదు, దృష్టి దోషం అనేది ఉండదు నాన్న. అందరూ ఆరోగ్యంగా బాగుండాలి కాబట్టి తెలియచేస్తున్నాను. సరే, ఏది ఏమైనా మన వంతు ధర్మం మనం చేయాలి కాబట్టి మీకు తెలియచేస్తున్నాను. ఇలా మినిమం మనం చేయాలి తప్పనిసరిగా. అప్పుడప్పుడు ఇల్లు మొత్తం కూడా అందుకనే పసుపు నీళ్లు చల్లేవాళ్ళు. ఎప్పుడైనా సరే పసుపు నీళ్లు చల్లడం, సంప్రోక్షణ చేయటం అనేసి చేసేవాళ్ళు. ఆడవాళ్ళకి నెలసరి అనేది వస్తున్నప్పుడు కూడా ఆ నీళ్లు స్నానమైన తర్వాత ఇల్లు మొత్తం కూడా చక్కగా ఇలా నీళ్ళలో పసుపు వేసి ఒక పువ్వుతోటో తమలపాకుతోటో మొత్తం సంప్రోక్షణ చేసేవాళ్ళు.
మంచిది, శుద్ధి చేయటము అని అంటారు. వాస్తవంగా చాలా చాలా మంచిది. అలా ఆ నాలుగో రోజున మొత్తం చల్లాలి, ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయటము అని అంటారు. సరే, ఇలా మినిమం ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు తెలియచేస్తాను నాన్న. అలాగే ఇప్పుడు తెలియచేసేది మరి ఆ నెగటివ్ దుష్టగ్రహ పీడలు అనేటువంటివి మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే మీరు చేయాల్సింది కొద్దిగా నీరు అనేది తీసుకొని నీటిలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే గోమూత్రము, గోపంచకము అని అంటాం, గోమూత్రం కొంచెము, అలాగే అందులో కొంచెం తులసి దళాలు, సబ్జా గింజలు, సబ్జా ఆకులు, సబ్జా చెట్టు అని అంటారు. బహుశా ఎక్కువ మంది తెలిసే ఉండొచ్చు. ఎండాకాలము ఆ సబ్జా గింజల్ని నీళ్ళలో వేసుకొని కూడా తాగుతారు, చలవ చేస్తుందని. కొద్దిసేపటికి అవి ఉబ్బుతాయి, బాగుంటాయి, చలవ చేస్తుందని సబ్జా గింజలు అంటారు. సబ్జా చెట్టు, ఆ సబ్జా చెట్టుని గగరపత్రి అంటారు, గగరపత్రి అంటారు. ఆ గగరపత్రి అని అంటే ఆ ఆకులు, ఆ దళాలాగా ఆ ఆకులు కొంచెం ఆ నీళ్ళలో వేయండి, తులసి దళాలు కొంచెం వేయండి. వెలగపండు చెట్టు ఉంటుంది, వెలగపండు, వెలక్కాయలు అని చెప్పేసి ఏనుగుకి కూడా చాలా ఇష్టం. అందుకని మన వినాయక చవితికి వెలగపండు కడుతుంటాం, ఏనుగుకి చాలా ఇష్టము అని. ఆ వెలగ పండు యొక్క పత్రి ఆకులు, అవి ఆ ఆకులు కొంచెము, అలాగే ఆ నీళ్ళల్లోనే కొంచెం నిమ్మరసం కలపండి, కొంచెం, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా నిమ్మరసం కలపండి. మారేడు పత్రి అని ఉంటుంది, మారేడు దళాల, మారేడు దళం చెట్టు ఆకులు, మారేడు దళాలు అంటే మారేడు దళాలే, మారేడు పత్రి అంటే మారేడు దళం, బిల్వ దళం అని. ఆ బిల్వ దళాలు అది కొంచెము, ఇవన్నీ కూడా నీళ్ళల్లో వేసి కలిపి నీళ్ళల్లో వేసి ఉంచండి. గోపంచకము, పసుపు, కుంకుమ, ఇప్పుడు చెప్పినటువంటి ఈ పత్రి, ఇవన్నీ కాస్త ఒక చెంబెడి నీళ్ళు గిన్నెతోటి అందులో తీసుకొని అందులో కలిపి ఆ నీటితో ఇల్లు మొత్తం కూడా కాస్త ఇలా చల్లండి, మొత్తం మీ ప్రాంగణం మొత్తం చల్లండి. నెగటివ్ అనేది ఉండదు నాన్న, దుష్టగ్రహ బాధలు, దుష్టగ్రహ పీడలు అనేది ఉండవు. ఎవరు ఏ ఉద్దేశంతో లోపలికి వచ్చినా అవి ఏవి కూడా వర్కౌట్ అవ్వదు. కొంతమంది భయపడుతుంటారు, బాధపడుతూ ఉంటారు. అమావాస్య వస్తే చాలమ్మా, చాలా కొత్త కొత్త మార్పులు వస్తాయి, ఇంట్లో మనుషుల్లో మార్పులు వస్తుంది, లేదా పెద్దగా అరుస్తుంది మా అమ్మాయి అరుస్తుందని, లేదా అబ్బాయి కావచ్చు అలా అరుస్తారు అని, లేదా ఎవరో కనబడుతున్నారు అని, మాటలు వినబడుతున్నాయి అని. ఇప్పుడు కాదు, నాకు చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా చాలామంది తెలియజేసేవాళ్ళు. ఈ రోజున అందరూ కూడా అమ్మవారి దయ వల్ల బాగున్నారు, ఇప్పుడు మేము చాలా బాగున్నామమ్మా అన్నారు. గుర్తు పెట్టుకొని ఇప్పుడు చెప్పినటువంటి ఈ పత్రి మొత్తం కూడా నీళ్ళల్లో వేసి ఇప్పుడు ఏమేం చెప్పాను అవన్నీ కూడా కొంచెం కష్టము శ్రమ అనుకోకుండా అవన్నీ కలెక్ట్ చేసుకోండి. కానీ ఆ నీళ్ళలో అది వేసి ఆ నీటితోటి అంటే ఆ దళాలతోటి ఇలా చేతులు ఆ దళాలు చేతిలో పట్టుకొని నీళ్ళలో ముంచి మొత్తం కూడా చల్లండి. ఇంటి ప్రాంగణం మొత్తం, గది గదులు ప్రాంగణం మొత్తం చల్లండి. నెగటివ్ అనేది పోతుంది, దుష్టగ్రహ బాధలు పీడలు ఇవన్నీ తొలగిపోతాయి నానా. కనీసం అమావాస్య నాడన్నా చేయండి. ఎప్పుడూ కుదరలేదా అమావాస్య రోజైనా చేయండి. ముందు సిద్ధం చేసి పెట్టుకోండి ఇవన్నీ. కనీసం అమావాస్య రోజైనా సరే టోటల్ సంప్రోక్షణ చేసేయండి. నెగటివ్ అనేది ఉండదు నాన్న. కొంతమంది, చాలామంది కూడా, కొంతమంది అంటే నాకు ఎక్కువ మంది కూడా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాళ్ళు ఉన్నారు ఆస్తి తగాదాలని. వాస్తవంగా చాలామంది చెప్పారు, మా పెదనాన్న వాళ్ళకి మాకు పడదు, అప్పటి నుంచి మా ఇళ్లలో అసలు కలిసి రావట్లేదమ్మా, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు సిక్ అవుతుంటారు, లేదా మేము మేము కొట్టుకుంటాము, లేదా మా బాబాయిలకు మాకు పడదు, అలా కొంతమంది ఎగ్జాంపుల్ చెప్పి ఇలా చాలామంది చెప్తుంటారు. ఆస్తి తగాదాల వల్ల పడకపోవటము అనేటువంటి దానివల్ల అది వాస్తవం అయ్యుండొచ్చు, కాకపోవచ్చు, వాళ్ళ బహుశా వాళ్ళ ఫీలింగ్ కావచ్చు. ఏది ఏమైనా ఈ విధంగా గనక చల్లటం వలన ఎటువంటి నష్టము అపకారము అయితే కాదు. ఇలా చల్లటం వలన పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కొంతమంది చాలా చక్కగా సవ్యంగా ఉంటారు కుటుంబ సభ్యులందరూ, కానీ అలా సడన్గా గొడవలు వస్తూ ఉంటాయి. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తలెత్తుతూ ఉంటాయి. ఎందుకు ఇంతకాలం బాగున్నారు, మరి ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ అలా గొడవలు పడుతున్నారు అంటే ఏదో ఒక నెగటివ్ అనేది గృహంలో ప్రవేశిస్తేనే, నెగటివ్ ఉంటేనే అలా జరుగుతుంది. అందుకని ఇల్లు మొత్తం కూడా చక్కగా అలా సంప్రోక్షణ చేయండి. అలాగే నేను ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా అదృష్ట ఐశ్వర్య కవచాలు అని, సింహద్వారానికి 2 సైడ్స్ తగిలించండి అని. నెగటివ్ని ఏది కూడా ఎప్పుడు లోపలికి రానియదు, అంతటితో అరికడుతుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకునేటువంటి అద్భుతమైన దైవిక వస్తువులు నాన్న. అవి కూడా వీలైనంత వరకు కలెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చెయ్యండి. వ్యక్తిగతంగా అన్నప్పుడు చక్కగా శక్తి కంకణము అనేది సపోర్ట్ చేస్తుంది. చేతికి చక్కగా శక్తి కంకణము అనేది వేసుకోవటము, సర్వసిద్ధి మాల అని చెప్పేసి ఉంటుంది, అది ఈ రెండు ధరించటం వలన నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. నాకు ఈ మధ్యకాలంలో ఎందుకు ఇంతగా తెలియచేస్తున్నంటే ఎక్కువ మంది వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఇంతకాలం నా భర్తకి ఎలాంటి దురలవాటు లేదమ్మా, ఈ మధ్యనే ఎక్కువ త్రాగుడుకు బానిసైపోయాడు, బాగా తాగుతున్నాడు అని చెప్పేసి చాలామంది బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. లేదా వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, లేదా పిల్లలు వచ్చి చెప్తే వాళ్ళ తండ్రి విషయం కావచ్చు, ఎవరైనా సరే అలా మరి అనుకోకుండా అలాంటి మార్పులు ఏమై ఉండొచ్చు, ఎందుకు అలా వస్తున్నాయి, వీటన్నిటికీ అన్నమాట చక్కని పరిష్కార మార్గంగా ఇది మీరు చేయండి. చేయటం వలన శుభమే తప్పించి మీకేమీ నష్టం లేదు, అపకారం లేదు.
ఈ నీళ్లతోటి చక్కగా అలా సంప్రోక్షణ చేయండి ఇల్లు మొత్తం కూడా. ఎప్పుడన్నా నెలకు ఒక్కసారి చేయండి, ఎక్కువ కుదరకపోతే నెలకు ఒక్కసారి చేయండి. కనీసం నెలకు ఒక్కసారైనా సాంబ్రాణి ధూపం మొత్తం ఇల్లు మొత్తం వేసేయండి. వాస్తవంగా కనీసం వారానికి ఒకసారి చేయాలి, అది కూడా కుదరకపోతే నెలకు ఒక్కసారైనా వేయండి నాన్న. చాలా చాలా మంచిదమ్మా, శుభం కలుగుతుంది. ఒకవేళ పసిపిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు అని అంటే ఇంకా మంచిది, చాలా చాలా మంచిది. కానీ మ్యాక్సిమం ఇప్పుడు చెప్పినట్టుగా చేయటానికి ప్రయత్నం చేయండి. అందరూ బాగుంటారు తల్లి, చక్కగా ఆనందంగా ఉంటారు. సకల సర్వ సంపదలు, సకల సిరి సంపదలు అని అంటే ఏదో కోట్ల కోట్లు డబ్బు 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 ఒక్కటే కాదమ్మా, వెలకట్టలేని సంపద ఆనందం, సంతోషం, మనశ్శాంతి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.
పెద్ద నాలుగు రకాలు వేసుకొని తినకపోయినా ఒక్క రకం వండుకొని తిన్నా ఆనందంగా ఉంటే చాలు, సంతోషంగా ఉండాలి. ఎవరి వల్ల ఎవరు కూడా కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు రావద్దు, మనసు బాధపడద్దు, గాయపడద్దు. మనం మాట్లాడే మాటల వల్ల ఎదుటి వ్యక్తి నొచ్చుకోకుండా ఉంటే చాలు అనేది మెయిన్. మీ కుటుంబ సభ్యుల మధ్య మాత్రం అవగాహన అది చేసుకోండి చాలు. ఆ తర్వాత బయట సంగతి చూడొచ్చు. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ముందు మీరు మీ కుటుంబము అనేది చూడండి, తర్వాత బయట వాళ్ళతోటి. అందుకని మ్యాక్సిమం ఇంట్లో ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.